ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యం 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024వ సంవత్సరం మార్చి 16 నుంచి 31 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ఒక ముఖ్యమైన సూచన. ఈ ప్రతి నెలలో ఈ రాశి ఫలితాల చివరిలో చెప్తున్న పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటున్నాయో 27 నక్షత్రాల వరకు చెప్తున్నాము. అనేక మంది మిత్రుల కోరిక మీద వీటికి సామూహికంగా అందరి తరపున మన devaprasna కార్యాలయం చేసే ప్రయత్నం ప్రారంభం చేస్తున్నాము. అనేక మంది మిత్రులు అడుగుతున్నారు, మీరు చెప్తున్న పరిహారాలు బాగుంటున్నాయి కానీ చేయడం మాకు వీలు కావట్లేదు, చేయించేవాళ్ళు అందుబాటులో ఉండట్లేదు, అందువల్ల సామూహికంగా చేయమని అడుగుతున్నారు. దీనికి సంబంధించి పరిహారాలు ఈ ఏప్రిల్ 17వ తారీఖు శ్రీరామనవమి నాడు ప్రారంభం చేసి సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రనామాలతో ఈ పరిహార ప్రక్రియలు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి విధి విధానాలను కూడా అతి త్వరలో మీకు అందజేస్తాను. ఈ 15 రోజులు మీకు ఎలా ఉండదో చూద్దాం. కింగ్ ఆఫ్ పెంటికల్స్ కార్డు తీసుకుందాం. 3 ఆఫ్ కప్స్ ఇంకార్డు తీసుకుందాం. నైట్ ఆఫ్ కప్స్ బాగానే ఉంటుంది, పర్వాలేదు. చిన్న చిన్న చికాకులు ఉన్నప్పటికీ, కొన్ని విషయాల్లో స్తబ్దత ఉన్నప్పటికీ కూడా మొత్తం మీద ఓవరాల్గా కొంత ప్రశాంతంగా జీవితం సాగుతుందని చెప్పాలి. ఆర్థికంగా స్థిరత్వము, కొంత వెసులుబాటు, ఆర్థికంగా కొంచెం ఫ్రీ హ్యాండ్ అవుతుంది. అలాగే సపోర్ట్ ఉంటారు, మీ వెనకాల మేమున్నాము, నువ్వేం టెన్షన్ పడద్దు అని సపోర్ట్ దొరుకుతుంది. పనుల్లో కొంత ఆలస్యాలు ఉన్నప్పటికీ, కొంత స్తబ్దత ఉన్నప్పటికీ కూడా తెలియని ధైర్యంతో ముందుకు వెళ్ళే ప్రయత్నం చేస్తారు. అందులో మీరు కార్యసిద్ధి పొందుతారు. బాగుంటుంది. ప్రశాంతమైన సుఖవంతమైన జీవితం ఉంటుంది. చెప్పుకోదగిన చికాకులు ఇబ్బందులు ఏమి ఉండవు. బంధుమిత్రులు రాకపోకలు ఉంటాయి, మీరు ఫంక్షన్స్కి వెళ్తారు, గెట్ టుగెదర్లు ఉంటాయి, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. చాలా కలిసి మాట్లాడిన వాళ్ళందరూ మీతో ఫోన్లు చేసి మాట్లాడుతూ ఉంటారు. ప్రశాంతంగానే కాలం గడుస్తుంది అని చెప్పి చెప్పాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past empress, present wheel of fortune, future hanged man. పర్వాలేదు. మీ గతంలో మీరు ఎవరిని పట్టించుకోకుండా 100 మందిలో ఉన్నా కానీ మీరు ఒంటరిగానే ఉంటారు మానసికంగా.
ఎవ్వరూ లేకపోయినా కానీ చుట్టూ 100 మంది ఉంటే ఎంత ధైర్యం ఉండదో అంత ధైర్యంతోనూ ఉంటారు. అలాంటి స్థితి గత కొంతకాలం గడిచింది. ప్రస్తుతం సమస్యలుంటాయి, ఇబ్బందులు ఉంటాయి, ఏమున్నా కానీ కాలాన్ని అనుకూలంగా మార్చుకొని జీవితాన్ని సఫలం చేసుకునే ప్రయత్నం చేస్తారు. దాంట్లో మీరు విజయం సాధిస్తారు. మీకు నెల చివరిలో 24, 25 తారీఖుల తర్వాత చాలా అనుకూలంగా ఉంటుంది. మంచి వార్తలు వింటారు, సక్సెస్ ఉంటుంది, భూగృహ వాహన లాభాలు లాంటివి ఉంటాయి. అన్ని రకాలుగా కూడా మీకు కలిసి వచ్చే కాలం అని చెప్పి చెప్పాలి. బాగుంటుంది. చాలా కాలం చికాకులు ఇబ్బందులు తగ్గుతూ ఉంటాయి. క్రమంగా అనుకూలంగా కాలం ప్రారంభమవుతుంది, బాగుంటుంది. ఏమీ టెన్షన్ పడక్కర్లేదు. ఫ్యూచర్ కార్డులో హ్యాంగ్డ్ మ్యాన్ పర్వాలేదు, ప్రశాంతమైన జీవితం గడుస్తుంది. చేసే పని మీద ఫోకస్ పెరుగుతుంది, దృష్టి పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది. జీవితంలో సమస్యలను ఎలా అధిగమించాలో అవన్నీ ప్లాన్స్ వేసుకుని అవన్నీ కూడా చేస్తారు, బాగుంటుంది. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? చారియట్, కుటుంబపరంగా చారియట్, సామాజికంగా 9 ఆఫ్ వ్యాండ్స్. ఇక్కడ మీ కుటుంబపరంగా సామాజికంగా రెండు రకాలు కూడా పెద్ద సపోర్ట్ దొరకట్లేదు. ఇక్కడ మీకు బాగుంటుంది, ఫైనాన్షియల్గా బాగుంటుంది. ఈ ఒంటరితనం ఉన్నా కానీ, అందరి మధ్యలో ఉన్నా కానీ ఒంటరితనం ఉంటుంది. ఒంటరితనం ఉన్న ఒంటరిగా ఉన్న 100 మంది ఫీల్ అవుతారు. ఇవన్నీ చెప్పాను. ఇవన్నీ కూడా మానసిక స్థితి. సామాజికంగా బయట మన ఫిజికల్ వరల్డ్లో మనకు కనబడేది ఏమిటంటే పెద్దగా సహాయ సహకారాలు లభించవు. కుటుంబ సభ్యుల నుంచి కానీ సమాజాన్ని నుంచి కానీ అనుకున్నంత సపోర్ట్ దొరకదు మీకు. నడిచిపోతూ ఉంటుంది, దేనికి లోటు ఉండదు, అలా పనులు అవుతూ ఉంటాయి అంతే తప్ప అంతకంటే పెద్ద గొప్పగా మరీ గొప్పగా ఏం ఉండదు. సామాజికంగా మీకు రావాల్సినవి ఏవైతే ఉంటాయో బెనిఫిట్లు కానీ, సలహాలు కానీ, సంప్రదింపులు ఇవన్నీ కూడా అనుకున్నంత చురుగ్గా ఉండవు, నడుస్తూ ఉంటుంది అంతే. ఎవరి మీద అతిగా ఆధారపడద్దు అంతే. ఎవరు మీకేమీ తొందరగా తెగించి ముందుకు వచ్చి నీకు మేము ఉన్నామని ఎవరు సహాయాలు చేశారు. ఉద్యోగస్తులకి ఎలాగుంటుంది? ఏస్ ఆఫ్ కప్స్ చాలా బాగుంటుంది ఉద్యోగస్తులకి. ఉద్యోగంలో ప్రమోషన్లు కానీ శాలరీ హైక్స్ కానీ ఇలాంటివి ఉంటాయి. అనుకూలమైన కాలం. అన్ని రకాల ఉద్యోగాలు వాళ్ళకి అందరికీ కూడా బాగుంటుంది. ఈ గవర్నమెంట్ జాబ్స్లో ఎవరైనా ఉండుంటే కనుక ఈ డిఏలు అవి పెరిగి ఇలాగా ఈ పే కమిషన్ లాంటివి ఉంటాయి కదా, కొన్ని ఏమైనా బెనిఫిట్లు వచ్చే అవకాశం ఉంటుంది. ప్రైవేట్ సెక్టార్లో వాళ్ళకి కూడా మీకు మంచి శాలరీ హైక్స్ కానీ ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్ కానీ ఉంటాయి. బాగుంటుంది, ఊహించిన సపోర్టు ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? 5 ఆఫ్ పెంటికల్స్. మీరు ప్రయత్నం గట్టిగా చేస్తే ఏదైనా రెఫరెన్స్లో జాబ్ దొరికే అవకాశం ఉంటుంది. అది కూడా 20వ తారీఖు తర్వాత మంచి ఇన్ఫర్మేషన్ మీరు పొందుతారు. అప్పటిదాకా 20, 21 దాకా స్తబ్దంగా ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి.
హెర్మిట్. మంచి గైడెన్స్ దొరుకుతుంది మీకు. ఏం చేసి పొరపాట్లు, ఏ పొరపాటు వల్ల చేసి మీరు ఇబ్బంది పడుతున్నారు, ఏం చేయకుండా ఉంటే మీరు బాగుంటారు అని చెప్పేటువంటి ఒక గైడ్ దొరుకుతారు. మిమ్మల్ని తిట్టేవాళ్ళు దొరుకుతారు. అదేమిటి తిట్టేవాళ్ళు దొరకడం ఏమిటండి అంటే, మొహమాటంకి సలహా ఇచ్చేవాళ్ళు ఉంటారు, ప్రేమగా సలహా ఇచ్చేవాళ్ళు ఉంటారు, మనవాడు అనుకుని మనస్ఫూర్తిగా సలహా ఇచ్చేవాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళు తిడతారు. అందుకని మీకు మనస్ఫూర్తిగా మనవాడు నువ్వు బాగుండాలి అని చెప్పి అనుకుని సలహాలు చెప్పేవాళ్ళు వస్తారు, బాగుంటుంది. గతి తప్పిన జీవితాన్ని, అంటే అప్ అండ్ డౌన్స్ ఉండి చికాకులతో జీవితాన్ని సక్రమ మార్గంలో పెట్టి లైఫ్ని బ్రహ్మాండంగా ట్యూన్ చేసే మనిషి దొరుకుతారు, బాగుంటుంది మీకు. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ వ్యాండ్స్. ఫైనాన్షియల్ కూడా పెద్ద చెప్పుకోదగిన చికాకు నుండి ఏం కనబట్టలే, బాగానే ఉంటుంది. మీకు ఏదో పెద్ద అమౌంట్స్ డబ్బు వచ్చే అవకాశం ఉంటుంది, బాగుంటుంది మీకు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సన్ పర్వాలేదు, మీ వయసు తగినట్టు ప్రవర్తించండి. మీరు ఏదైనా కొంచెం పెద్దవాళ్ళు అయి ఉంటే కనుక ఈ వాకింగ్స్, జాగింగ్లు ఎలాంటివి చేయలేమని అనుకుంటే ఇది అనుకూలమైన కాలమా కాదా, మీరు చేయగలుగుతారు చేయరా? ఈ ఎండ, ఈ సమ్మర్ వస్తుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీ వయసు తగినట్టుగా ఉండండి తప్ప రిస్కీ యాక్టివిటీస్ మీరు చేయకండి. అలా చేస్తే మీరు ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. ఎడమ పాదము చీలమండ దెబ్బలు తగిలే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 2 of cups. కొంతమంది వ్యక్తులు పరిచయం అవుతారు. ఎందుకు వచ్చారు, ఎలా వచ్చారు మీకు అర్థం కాదు. కానీ వాళ్ళకి ఓ ప్లాన్ ఉంటుంది, ఓ ప్రణాళిక ఉంటుంది. వాళ్ళకి మీ నుంచి ఏం ఆశిస్తున్నారు, మీకు ఏం చేయాలనుకుంటున్నారు, ఆ క్లారిటీ మీకు ఉండాలి. లేకపోతే వాళ్ళు ఎవరో కొత్తగా పరిచయం అయ్యి రచ్చ నువ్వు తీసేసుకుంటే ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. సహాయం కానీ, ఆర్థిక సహాయమా, మాట సహాయమా, ఏదైనా కానీ ఎంతవరకు అవసరమో అంతవరకు లిమిట్ దాటిపోకుండా ఉంటే మంచిది. అనవసర ఇబ్బందులు కొని తెచ్చుకోవద్దు. మగవారి ప్రత్యేక సూచన మనం ఉందా? 8 ఆఫ్ కప్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన మనం ఉందా? 10 ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? 7 ఆఫ్ సోర్డ్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? 8 ఆఫ్ సోర్డ్స్. చిన్నపిల్లలకి విద్యార్థులకి ఎలా ఉంటుంది? 6 ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. మగవాళ్ళకి, ఈ రాశి పుట్టిన మగవాళ్ళకి కొంత నిర్లిప్తత, స్తబ్దంగానూ ఉంటుంది. ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదు, ఎవరితో ఎంతవరకు ఉండాలి, ఎంత అవకాశం ఇవ్వాలి, ఎంత చనువు ఇవ్వాలి, ఇది ఒక రకంగా. అలాగే ఏదో కావాలి అని ఆరాటం, ఏం చేయాలో తెలియని స్థితి, అసంతృప్తి, ఉంటుంది, దేనికి లోటు ఉండదు. కానీ ఇంకా ఏదో కావాలి, ఏం కావాలో తెలియదు. లైఫ్ చాలా బాగుండాలి నాకు అంటే, బాగుండాలి అంటే ఉద్దేశం ఏంటి? ఓ సొంత ఇల్లా, ఓ సొంత కారా, బ్యాంకులో 2 కోట్ల 3 కోట్ల క్యాషా, తెలీదు, క్లారిటీ ఉండదు. ఈ సమయంలో మగవాళ్ళ పరిస్థితి, చాలామంది పరిస్థితి మీకేం కావాలో మీకే ఒక స్పష్టమైన అవగాహన ఉండదు. అలాగే ఒక తెలియని చికాకు ఉంటుంది. సమాజం మీద మనుషుల మీద ద్వేషం ఉండి పట్టించుకోకుండా ఏంటి వీళ్ళందరి కోసం ఇంత కష్టపడుతున్నాను నేను, నాకు గుర్తింపు లేదు అని చెప్పి ఆరాటం పడి మనసు గాయపరుచుకుని పక్క దూరంగా జరిగిపోతారు. ఇదంతా కూడా మీకు 25వ తారీఖు దాకా ఉంటుంది. ఆడవారికి ఎలాంటి చిక్కులు లేవు, జాయ్ఫుల్గా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటారు, ప్రశాంతంగా కాలం గడుపుతారు, బంధుమిత్రులు రాకపోకలు అన్నీ బాగుంటాయి. వైవాహిక జీవితంలో కూడా చెప్పుకోదగిన సమస్యలు ఉండవు. మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే వాటి పరిష్కారం చేసుకునే ప్రయత్నం చేస్తారు. అలాగే అనవసరంగా మూడో మనిషి కోసం గొడవలు పడద్దు. సంతానపరంగా చిక్కులుంటాయి. సంతానం డబ్బు కోసం కానీ, సంతానం ఆరోగ్యం కోసం కానీ ఏమైనా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఆచితూచి వ్యవహరించండి. పెళ్లి సంబంధాల విషయాలు లాంటివి ఏమైనా ఉన్నాయంటే ఎంతవరకు తొందరపడచ్చు, ఎంతవరకు తొందరపడద్దు. అవసరాన్ని మించి స్పందించద్దు, తొందరపడద్దు దేనికి కూడా. చిన్నపిల్లల విద్యార్థులకు సంబంధించి దుడుకుతనం వద్దు, తొందరపాటు వద్దు, నిదానంగా ఉండండి. ఇక్కడ సంతానపరంగా అనుకున్నప్పుడు ఇక్కడ మగవారికి సంబంధించి ఓ సంతానం గురించి ఒక చింత, ఓ టెన్షన్ ఏదో, ఇప్పుడు పెళ్ళనో, ఉద్యోగమనో, చదువనో, వాళ్ళకి ఏదైనా ఏదో విషయం వీళ్ళు కొంత టెన్షన్ పడుతూ ఉంటారు. అంత టెన్షన్ పడకండి, సంతానపరంగా పర్వాలేదు. చిన్న చిన్న ఇబ్బందులు కానీ తట్టుకుంటారు, ముందుకెళ్తారు. నక్షత్రాల వారిగా తీసుకుంటే పునర్వసు వాళ్ళకి ఎలా ఉంటుంది? 4 పాదం వాళ్ళకి పేజ్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. పుష్యం వాళ్ళకి ఎలా ఉంటుంది? 2 ఆఫ్ వ్యాండ్స్. ఆశ్లేష వాళ్ళకి ఎలా ఉంటుంది? 8 ఆఫ్ పెంటికల్స్. ముగ్గురికి ఒకలాగే ఉంటుంది, ఎవరికి ఎక్కువ ఎవరు తక్కువ కాదు. స్తబ్దంగా చప్పగా అలా భారంగా కాలం సాగిపోతూ ఉంటుంది. కొంతలో కొంత ఆశ్లేష వాళ్ళకి బెటరు, ఒక పని మీద దృష్టి ఉంటుంది, అనవసరం విషయాలు కాకుండా పని మీద దృష్టి ఉంటుంది. ముఖ్యంగా ఈ పునర్వసు నక్షత్రం వాళ్ళు ఎడారిలో నుయ్యి తవ్వినట్టే, ఎప్పుడవుతుందో పని, ఎలాగవుతుందో ఏమీ తెలియదు. ఒక ఆశ, ఆ పని చేస్తూ ఉండడం, ఫలితం అనేది ఎప్పుడు వస్తుందో తెలియని స్థితి. పుష్యం వాళ్ళకి మీకు తెలుసు, మీకు చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి, ఈ పని డిలే అవుతున్న విషయం మీకు తెలుసు, తెలిసినా కానీ ప్రయత్నం చేస్తూ ఉంటారు. ప్రయత్నం చేయండి, ప్రయత్నం చేయకపోతే కుదరదు కాబట్టి ప్రయత్నం చేయాలి, చేయండి. ఆశ్లేష వాళ్ళకి బాగుంటుంది కొంతవరకు కంపారిటివ్లీ. మీ పని మీరు చేసుకుంటూ ఉంటారు, ఇందులో అనవసరం ఇన్వాల్వ్మెంట్ ఏమి ఉండదు, ప్రశాంతంగా కాలం గడుస్తుంది, పర్వాలేదు. పరిహార వేదన చేసుకోవాలి. పునర్వసు వాళ్ళు ఏం పరిహారం చేయాలి? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. ఇల్లు అంతా దిష్టి తీయించుకోండి, ఇంటికి గుమ్మడికాయ దిష్టి గుమ్మడికాయ కట్టండి, కలబంద చెట్టు కట్టుకోండి, పటిక కట్టుకోండి. అంటే అన్నీ అక్కర్లేదు, ఏదో ఒకటి గుమ్మడికాయ, కలబంద, పటిక. ఓం హ్రీం దుమ్ జ్వల జ్వల శూలిని దుష్టగ్రహాను హుం ఫట్ స్వహ అనే మంత్రం జపం చేసుకోవచ్చు. దాంతో పటికంగానే గుమ్మడికాయ అభ్యంతరించి గుమ్మంలో కట్టండి. పుష్యం మళ్ళీ ఏం చేయాలి? 6 ఆఫ్ పెంటికల్స్. ఇంకో కార్డు తీస్తాను.
Seven of pentacles. ఒక 5 కానీ 7 కానీ ఒత్తులు పెట్టి ఆవు నీరు దీపం పెట్టి ఓం ఫ్రోం క్లీం శ్రీ కార్తవీర్యార్జునాయ నమః అని మంత్రం జపం చేసుకోండి. లేదా కార్తవీర్యార్జున కవచం చదువుకోండి. ఆశ్లేష వాళ్ళు ఏం చేయాలి? కింగ్ ఆఫ్ సోర్డ్స్, మీరేం చేయక్కర్లేదు, ప్రశాంతంగా కాలం గడపండి, పర్వాలేదు. ముఖ్యంగా కొంచెం జాగ్రత్తలు తీసుకోండి, మగవాళ్ళు ఒత్తిడి పెంచుకోవద్దు, ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. అలాగే శ్రీరామనవమి మొదలుపెట్టి ఈ సామూహిక పరిహార ప్రక్రియలు చేసేవి ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించిన వివరాలు అతి త్వరలో మీకు అందజేస్తాను. ఈ పరిహారాలు చేయండి. ప్రస్తుతం ప్రశాంతంగా కాలం గడపండి. శుభం భూయాత్.